శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? వీడియోస్ పెట్టలేదు అంటే కొంచెం బిజీగా ఉండి పెట్టలేకపోయాను. బుజ్జమ్మ వచ్చేసింది. వచ్చినప్పటి నుంచి కూడా నేను ఏ వీడియో తీయలేదు. నాకు అసలు ఖాళీ లే ఖాళీ లేదనమాట. సో అందుకని, ఎందుకంటే అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయాలిగా, చెప్పాలి కదా మీకు ప్రతిదీని జాగ్రత్తగాని. సో ఇప్పుడు ఏదో చిన్నగా వీడియో తీస్తున్నాను, అయినంతలో చెప్తాను. మిగిలినవి నెక్స్ట్ వీడియోలో నేను చెప్పే చెప్పడానికి ట్రై చేస్తానండి. ఇదిగో అమ్మ అయితే ఫస్ట్ ఇదిగో అమ్మని చూడండి, కామాక్షి అమ్మ వచ్చింది ఇంటికి. నేను ఆ విషయాలన్నీ కూడా మీకు వివరంగా పోస్ట్లో పెట్టేశాను కాబట్టి చదివారనే అనుకుంటున్నాను. అది అంతా అమ్మ అనుగ్రహం. నేను కోరుకుంటే జరిగిపోయేది కాదు కదా ఇది, ఆమె అనుగ్రహంతోనే జరిగింది. ఆ విషయం కూడా నేను ప్రతిదీ మీకు వివరంగా చెప్పాను, అది చదివితే మీకే తెలిసిపోతుంది. ఎక్కడా నాదేం లేదు పాత్ర, అంతా అమ్మ అమ్మ ఇష్టపడి వచ్చింది అంతే. అలా నడుచుకుంటూ వచ్చింది, ఇక్కడ కూర్చుంది. నేను మీకు చూపిస్తున్నాను అమ్మని. మీకు తెలిసిన విషయమే, అలంకరణలు చెయ్యను అంటాను, కానీ ఏదో ఒక రూపంలో వచ్చి చేయించుకుంటుంది అమ్మ. నేను అదే చెప్తున్నాను అమ్మకి. అసలు ప్రతి నవరాత్రి అయ్యాక చెప్తానన్నమాట, ఇంక నేను చెయ్యనమ్మా ఈ అలంకరణలు, ఆపేద్దాం మనము, నేను చక్కగా ధ్యానం చేసుకుంటా జపం చేసుకుంటా అని చెప్తాను. కానీ మళ్ళీ ఇగో నవరాత్రికి ఏదో ఒక మాయ చేస్తుంది. ఈసారి ఏకంగా పెద్ద మాయ చేసింది, చక్కగా వచ్చి కూర్చుందనమాట. అంటే ఇంక ఇప్పుడు అలంకరణ అంత కష్టమని కూడా ఏం అనిపించదు. నేనైతే ఇంకా చాలామంది అడుగుతున్నారు అమ్మని ఎలా చూసుకుంటారు ఏంటి అని చెప్పి. నేను మీకు చాలాసార్లు వీడియోస్లో చెప్పాను, మరి విన్నారో లేదో. అమ్మవారు ఎప్పుడన్నా అంటే అమ్మవారనే కాదు, ఏ ఫోటో తెచ్చుకున్నా ఏ చిన్న విగ్రహం వచ్చినా నేను అమ్మకి ముందుగా చెప్పుకున్న మాట ఏంటంటే, అమ్మ నేను ఏది పెడితే అది నైవేద్యంగా స్వీకరించు తల్లి, ఆల్రెడీ చాలామంది ఉన్నారు, అందులో సంసారంలో ఉన్నాను నేను, కాబట్టి నాకు పని ఎక్కువ ఉంటుంది, నేను ఇటు మిమ్మల్ని చూసుకోవాలి అటు సంసారాన్ని చూసుకోవాలి, కాబట్టి అందుకే నువ్వు మా ఇంట్లో అమ్మలాగా ఉండమ్మా అని చెప్పి చెప్తానన్నమాట. అంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ అమ్మకే, ఏదన్నా సరే అమ్మకే పెట్టాకే మేము తింటాము. అది నేను అమ్మకి ఎప్పుడు చెప్పుకునే విషయమే. అంతేకాదు ఈ సంసారం డ్యూటీ అనేది నేను సిక్స్ నుంచి తీసుకుంటా మార్నింగ్, కాబట్టి మార్నింగ్ ఫోర్ థర్టీకే లేచేసి ముందు అమ్మకి ఆ వడిలిపిన పువ్వులు ఏమైనా ఉంటే అన్నీ తీసేసి దీపం పెట్టేసుకుంటానన్నమాట. స్నానం చేసి ఫస్ట్ చేసే పని అదే. మార్నింగ్ పూజలో నేను నైవేద్యము ఇదిగో ఇప్పుడు ఎలా పెట్టాను అలాగే పండు, అంటే ఇన్ని పెట్టను, వడపప్పు పానకం ఇప్పుడు న నవరాత్రులు ప్రధానం కాబట్టి పెట్టుకున్నాను. నార్మల్ డైలీ అయితే ఏదైనా పండు లేదు అంటే ఖర్జూరం బెల్లం ఏ ఉంటే అవి నేను అమ్మకి మొత్తం నాదేంటంటే ఫస్ట్ దీపం పెట్టేయాలి అమ్మ అమ్మ దగ్గర అని చెప్పేసి నేను ఇంకా ఏది ఉంటే అది నైవేద్యం పెట్టేసుకొని అమ్మకి దీపారాధన చేసేసుకుంటాను. తర్వాత ఎలాగో వంట చేస్తాను కదా, అమ్మ ప్లేట్ ఉంది, గ్లాసు సపరేట్గా పెట్టుకున్నాను. అవి ఫస్ట్ నేను వండేసి అమ్మకి అన్నము కూర, కూర కూడా ఉల్లిపాయలు ఏమీ లేకుండా మామూలుగా వండుతానమాట. కొంచెం నువ్వుల నూనె వేసి బెండకాయ ఏపుడు కానీ బంగాళదుంప ఏపుడు కానీ అలా వేసేసి కొంచెం పెరుగు పక్కన, లేదు అంటే ఇంకేం చేస్తే పప్పు పప్పు చేస్తాను. మ్యాక్సిమం ఎక్కువ పప్పే ఉంటుంది. పప్పు, ఆ కూర, అలా గ్లాస్తో నీళ్ళు, అన్నము ముందు అమ్మకి తీసేసి తీసేసి అప్పుడు తీసుకొచ్చి అమ్మ దగ్గర పెట్టేస్తానమాట. ఇంకా దాన్నే విశేష నైవేద్యం సమర్పయామి అని చెప్పి అమ్మకి చెప్పేసుకుంటాను. ఇంకా అమ్మ ఇది స్వీకరించు తల్లి అని చెప్పి ఆ తర్వాత పిల్లలకి బాక్సుల్లో పెడుతూ ఉంటాను. ఇది నా నిత్య నైవేద్యం అంతే. ఇంకా నవరాత్రులు ఇంకా నార్మల్ డేస్లో అయితే కొంచెం నేను కిచెన్లో నుంచి అమ్మకి చూపించేసుకుంటూ ఉండేదాన్ని. బట్ నవరాత్రుల్లో తప్పకుండా అమ్మకి తీసుకొచ్చి పెట్టడం అలవాటు. కానీ ఎప్పుడైతే ఈ అమ్మ వచ్చిందో ఇంక అప్పటి నుంచి తప్పకుండా అమ్మకి తీసేసి ఫస్ట్ అమ్మకి పెట్టేస్తాను. ఈవినింగ్ కూడా అంతే. నేను పూజలో మాత్రం ఏదో ఒకటి మ్యాక్సిమం పాలు పెడతా. అమ్మ కోసమనే ఆవు పాలు తీసుకుంటున్నాను నేను. ఒకప్పుడైతే గేదె పాలు తీసుకునేదాన్ని. కానీ ఎప్పుడైతే ఇంకా నా మనసు కనిపించిందో అప్పటి నుంచి దగ్గర దగ్గర రెండు సంవత్సరాల నుంచి కూడా నేను ఆవు పాలు అమ్మ కోసమే తీసుకుంటా. ఇంట్లో కూడా ఇంకా అవే యూజ్ చేస్తానన్నమాట. సో నేను అవి అమ్మకి ఆవు పాలు పెడతాను ఈవినింగ్ మ్యాక్సిమం నైవేద్యం. మళ్ళీ రాత్రి కూడా అన్నం తినేటప్పుడు అమ్మకి అలానే పెట్టేసి చూపించేసి తీసుకువెళ్ళి నేనే తినేస్తాను దాన్ని. అలా అయిపోయింది నైవేద్యం అయితే. ఇంకా తర్వాత అభిషేకాల విషయానికి అడుగుతున్నారు. ఇంకా అభిషేకం అమ్మకి నేను ఎలా చేస్తానంటే, నేను ఆల్రెడీ ఇవన్నీ వాట్సాప్ ఛానల్లో ఎప్పటికప్పుడు పెడుతూ ఉంటానండి అప్డేట్స్. మీ అంటే యూట్యూబ్ వరకు నేను రాను కాబట్టి ఆ వాట్సాప్ ఛానల్ని ఫాలో అవ్వండి. నళిని డాట్ దుర్గమ్మ అని చెప్పి మీకు ఛానల్స్ దగ్గర సెర్చ్ చేస్తే కనిపిస్తుంది. దాన్ని ఫాలో అవుతే నేను ఎప్పుడైనా ఏదైనా చెప్పాలనుకుంటే మ్యాక్సిమం దాంట్లోనే షేర్ చేసుకుంటాను. ఇంకా అభిషేకానికి వస్తే నేను నెలకు ఒక్కసారి పౌర్ణమి రోజు అభిషేకం చేసుకుంటానండి. అంటే ఫ్రీ టైంలో చేసుకోవచ్చు, కానీ నేను అసలు అమ్మని కదపలేనమాట, ఎత్తుకోలేను. నాకు మా హస్బెండ్ హెల్ప్ కావాలి. సో నేనేంటంటే పూజారి గారు కూడా ఏం చెప్పారంటే పూజ గదిలో నుంచి బయటికి తీసుకువెళ్ళొద్దన్నారు. సో అందుకని నేను ఇంకా ఇక్కడే అన్నీ పెట్టుకొని అమ్మకి అలా జాగ్రత్తగా తీసుకొని ఇక్కడ పెట్టి నేను అభిషేకం చేసుకుంటాను. అది కూడా పౌర్ణమికి నెలకు ఒకసారి. మరి నార్మల్ డేస్లో ఏం చేస్తానంటే నేను అమ్మకి ఎప్పుడైనా చీర మార్చుతున్నప్పుడు సు అదేమంటారు సువాసన భరితమైన జలము, అంటే అదే వాటర్లోని నేను ఉంటాయి కదా కొంచెం వట్టివేరు పొడి, తర్వాత ఏదన్నా చిన్న పర్ఫ్యూమ్ లాంటివి, ఇవన్నీ మనకి పూజా స్టోర్లో అమ్ముతారు, పూజా సామాన్లు అమ్మిన దగ్గర. అవన్నీ నీళ్ళల్లో కలిపేసి అమ్మకి చక్కగా తుడిచేస్తానన్నమాట క్లాత్తో. తుడిచేసి చక్కగా అప్పుడు నేను నార్మల్ డేస్లో అయితే బ్లౌజ్ పీసెస్ ఉన్నాయి అవే కట్టుకుంటాను. ఇలా విశేషమైన రోజుల్లో అమ్మకి అలంకరణ పెట్టుకుందామని చెప్పేసి ఇంకా నేను ఆ విధంగా అమ్మకి అన్నీ చెప్పుకున్నానమాట. అంటే ఇలా పెడితే పెద్దదానిలా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి నార్మల్ డేస్లో చిన్న పిల్లలా కూర్చోబెట్టుకొని విశేషమైన రోజుల్లో మాత్రం అమ్మకి చీర కడతాను అని చెప్పాను. ఇది ఇంకా అమ్మ విషయం.
ఇంకా తర్వాత విగ్రహం ఎక్కడ కొన్నారు అది కూడా అడుగుతున్నారు. అది కుంభకోణంలో తీసుకున్నానండి. మీకు నంబరు డిస్ప్లేలో పెడతాను. కుంభకోణము ఆయన దగ్గర. మళ్ళీ నాకు ఆయన ఎవరో కూడా తెలీదు, బట్ అంటే తెలిసిన వాళ్ళ ద్వారా అమ్మ వచ్చింది మన ఇంటికి. ఆయనైతే మంచివారే లెండి, కాదన్ను. కానీ ఒక మాట ముందుగానే చెప్పాలి కదా, కాబట్టి నేను ఒక మాటగా ముందే చెప్తున్నాను. నాకైతే ఆయన ఎవరో తెలీదు, బట్ మీ ఇష్టం. ఇంకా నెంబర్ అయితే నేను మీకు డిస్ప్లేలో పెడతాలేండి, చూసుకోండి. ఇంకా మీరు ఎక్కడికైనా వెళ్తే మరి అమ్మని ఎలా చూసుకుంటారు ఏంటి అని కూడా అడుగుతున్నారు. నేనైతే వీలైనంత వరకు ఎక్కడికి ఇల్లు వదిలి కదలనండి, ఇంట్లోనే ఉంటాను. ఎక్కడికైనా వెళ్ళాల్సి వచ్చినా పొద్దున్న వెళ్ళి సాయంత్రం వచ్చే కార్యక్రమాలకైతేనే వెళ్తాను. ఉండిపోయే కార్యక్రమాలకి ఎక్కడికి వెళ్ళను, మ్యాక్సిమం వెళ్ళను అసలు. వెళ్తే ఇగో ఇలాగే ఏదన్నా కంచి లేకపోతే అరుణాచలం మొన్న ఒకసారి వెళ్ళాను, మన ఏంటది పూరి, ఇలా వెళ్ళాలి తప్ప ఇంకా ప్రత్యేకించి నేను ఇంకెక్కడికి వెళ్ళను. ఒకవేళ వెళ్ళేటట్టయితే కూడా నేను అమ్మకి చెప్పుకుంటాను ఏదన్నా సరే, ఎందుకంటే ఆమెకి తెలియంది ఏముంది, సర్వం అమ్మకి తెలుసు. నేనేమి ఊరికే యాక్టింగ్లు చేసో లేకపోతే కావాలనో నిత్యం బయట తిరిగేదాన్ని కాదు కదా. ఇంట్లో నాకు ఒంట్లో బాగోపోయినా సరే నేను స్నానం చేయగానే అమ్మ దగ్గరకు వచ్చి దీపం పెట్టుకుంటాను. లాస్ట్ టైం నేను అలాగే జరిగింది, నాకు ఒంట్లో బాగోపోయినా నేను ఇంట్లో పనులు చేయకపోయినా సరే అమ్మకి మాత్రం తప్పకుండా దీపం అనేది పెడతాను. అది నా బాధ్యతగా నేను తీసుకున్నాను కాబట్టి పెడతాను. ఇంకా బయటికి వెళ్ళినప్పుడు కూడా అమ్మకి చెప్తాను, ఇలా పలానా దీని మీదే వెళ్తున్నానమ్మా, నిన్ను దర్శించుకోవడానికే నువ్వు పిలిచినట్టున్నావు అని చెప్పేసి. అప్పుడు ఏం చేస్తానంటే అమ్మకి చక్కగా అన్నీ చెప్పుకొని ముందు రోజే అభిషేకం చేసేసుకొని, నేను మొన్న కంచి వెళ్ళినప్పుడు చిన్న విగ్రహాలు ఉన్నాయి కదా మనవి పంచలోహావి, అప్పుడు వాళ్ళందరికీ చక్కగా చెప్పుకొని ముందు రోజు అభిషేకాలు చేసేసుకొని భోగం పెట్టేసి స్నానాలు చేయి అదే తయారు చేసేసి చక్కగా కూర్చోబెట్టేసి ఇలా ఎలా అని చెప్పి డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా అవి నేను డబ్బాలో పెట్టి పెట్టేసి ఇలా కూడా చెప్పాను, అమ్మ ఇల్లంతా నీదే, ఆ అన్నపూర్ణేశ్వరి దేవికి చెప్పాను అనమాట. చక్కగా అందరికీ వండి పెట్టమ్మా, ఎవరికి ఏం కావాల్సితే మీరు అందరూ తినండి అమ్మా, ఇది మీ ఇల్లే కదమ్మా, నాదేమీ కాదు, నేను ఇలా ఇలా వెళ్ళి ఇన్ని రోజులకు వచ్చేస్తాను తల్లి, మీరు చక్కగా ఉండండి అని చెప్పి అమ్మకి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటాను. అంతే, ఇంక ఇంతకు మించి నేను ఇంకేం చెయ్యలేను కదా. మరి అందరం వెళ్తే అందరం వెళ్ళిపోతాము, సో మేమే చూసుకోవాలి ఇంక అమ్మని. ఇప్పుడన్నా అంతే ఏమో, అది అమ్మ ఆజ్ఞతోనే కదా ఎక్కడికైనా వెళ్ళాలన్నా కదలాలన్నాని. అది నేనైతే ఇంక అలానే ఉంటాను. ఇంకేం అడుగుతున్నారో మీరు ఇప్పుడు నాకు కమెంట్స్లో పెట్టండి. నాకు తెలిసినవి నా వరకు అయితే నేను తప్పకుండా మీకు చెప్తాను, నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నా క్వశ్చన్స్ అడగండి, మీరు ఏవేవో నాకు తెలియనివి అడిగితే నేను చెప్పలేను. ఏంటో చాలా చాలా ఏవేవో అంటున్నారు మాటలు.
ఇంత పెద్ద విగ్రహాన్ని మీరు పూజ గదిలో పెట్టేసుకున్నారు, అలా ఎలా అది ఇది అని. నేనైతే ఒకటే చెప్తానండి, నేను అనుకుంటే అయిపోయే విషయమా ఇది? నాకు అర్థం కాదు. ఆమె అంత చక్కగా అమ్మ వచ్చింది, ఆవిడ అనుగ్రహించింది నన్ను. అమ్మే అనుగ్రహించినప్పుడు వీళ్ళందరికీ మధ్యలో ఏంటో బాధ, నాకు ఇప్పటికీ అదే అర్థం కావడం లేదు. మరి అన్ని పూజలు చేస్తానంటున్నారు, అన్ని తెలుసు అంటున్నారు, శాస్త్రాలు అంటున్నారు, ఏవేవో చెప్తున్నారు. ఇప్పుడు మన చాగంటి గారు కానివ్వండి, లేకపోతే షణ్ముఖ శర్మ గారు కానివ్వండి, ఎవరైనా ప్రవచనాల్లో మధ్య మధ్యలో ఒక మాట కూడా చెప్తారు, అమ్మ ఎలా అనుగ్రహిస్తుందో ఎవ్వరికీ తెలీదు అని చెప్పి. మరి అలాంటప్పుడు ఇది కూడా అమ్మ అనుగ్రహం అనుకోవచ్చు కదా. నేను కథ కూడా అంత వివరంగా అన్నీ చెప్పి పెట్టాను కదా. ఆహా అలా అనుకోరు. అదే ఇప్పుడు ఈ అమ్మే వాళ్ళ ఇంటికి వస్తే కళ్ళగద్దుకొని మరి తీసుకొని లోపల పెట్టేసుకుంటారు ఎవరికి చూపించకుండా. నేనంటే సోషల్ మీడియాలో ఉన్నాను కాబట్టి నేను అన్నీ ప్రతి ఒక్కరికి చూపిస్తున్నాను, ఎందుకంటే అది నా సంకల్పం అన్నమాట. అమ్మ గురించి అందరికీ చెప్తానని నేను ఎప్పుడో అమ్మకి ఇచ్చిన మాటే అది. సో నేను అదే చేస్తున్నాను. లేదు అంటే నేను కూడా చూపించుకోకుండా చక్కగా ఎక్కడికెక్కడికి అన్నీ ఆపేసి నేను ప్రశాంతంగా అమ్మతో ఉండొచ్చు. కానీ ఏంటంటే చూపించడం వల్ల ఒకరు కాకపోతే ఒకరన్నా నవరాత్రులు చేస్తారు, నాకు అది గట్టి నమ్మకం అన్నమాట. ఇప్పుడు నేను ఆగిపోయానంటే చాలామంది ఆగిపోతారు, నాకు అందుకే భయము. ఒక్కొక్కసారి ఏమీ వద్దు ఇంకా సైలెన్స్గా ఉండిపోదాం, నా పూజ నేను చేసుకుందాం అనుకుంటాను. కానీ అమ్మో నేను చెయ్యకపోతే ఇప్పుడు పిల్లలు మళ్ళీ ఆగిపోతారని ఒక దీంతో నేను తప్పకుండా అలా సోషల్ మీడియాలో ఉంటున్నాను. ముందంత యాక్టివ్గా లేకపోయినా నా వరకేంటి, అమ్మ ఫొటోస్ పెట్టామా, రీల్స్ పెట్టామా, అంతవరకే నాకు ఇష్టము. ఇలా లాంగ్ వీడియోస్ కూడా నాకు అంత ఇంట్రెస్ట్ లేదు. బట్ అయినా సరే ఎదురు చూస్తారు, ఏదో మాట్లాడాలి, చెప్పాలి, వాళ్ళకి అన్నీ వివరంగా చెప్పేస్తే మనసులో చెడు ఆలోచనలన్నీ పోతాయి అని ఒక ఉద్దేశంతో నేను తీయడం అనమాట ఈ వీడియో కూడాని. సరేనండి, ఇక అయితే అమ్మని చూసుకున్నారు కదా, ఈ వీడియోలో అయితే ఇవే ఊసులు చెప్పడానికి. తర్వాత నేను మీకు మళ్ళీ ఫ్రీగా ఉన్నప్పుడు చేస్తాలేండి. నిన్న వీడియో పెట్టేదాన్నే కానీ మా పిల్లలు లేచేశారనమాట, ఇంకా ఫుల్ హడావిడి గోల, నాకు ఇంకా అవ్వలేదు. సరే అని చెప్పేసి ఇప్పుడు ఎలాగో వాళ్ళందరూ పడుకున్నారు, అందుకే జాగ్రత్తగా మళ్ళీ వీడియో తీసేసాను నేను. నేను మీకు మళ్ళీ రేపటి నుంచి వీడియోలో చెప్తూ ఉంటానండి ఏవో ఒకటి విశేషాలు అమ్మవి. శ్రీమాత్రే నమః. ఇక ఉంటానండి. ఇదిగో చీకట్లో చూసుకోండి బుజ్జి తల్లిని. అమ్మ అద్భుతాలు చేయాలన్నా, సృష్టించాలన్నా, వాటిల్ని అమరపర అమలుపరచాలన్నా అన్నీ అమ్మకే సాధ్యము. కాబట్టి అతిగా ఆలోచించుకుంటూ బెంగ పెట్టేసుకోకండి. ఆవిడ అనుగ్రహంతోనే ఇదంతా జరుగుతుందని నా గట్టి నమ్మకము. ఆవిడ రావాలనుకుంది కాబట్టే వచ్చింది. లేకపోతే జరిగే అన్ని విషయాలు కూడా ఎంత వివరంగా చెప్పాను, అవన్నీ ఎక్కడ సాధ్యమవుతాయి చెప్పండి. అమ్మ అనుగ్రహం ఉంటేనే అలాంటివన్నీ చాలా సులువుగా అయిపోతాయి ఆ పనులన్నీ. ఇదిగో మణిద్వీపంలో మహారాణి వచ్చి కూర్చుందన్నమాట. ఇంకా సరే అయితే ఇక ఉంటానండి.